గాయకులే రచయితలు కావాలని చెప్పి మా prajanatyamandali ఇచ్చిన పిలుపు, ఆ పిలుపులో విశాఖపట్నంలో పెట్టారు క్యాంపు.
ఉమ్, ఉమ్,
అప్పుడు నేను రాసిన పాట బీడీ కార్మికుల మీద పాట రాసిన.
ఉమ్,
అప్పుడు మా ఏరియాలో బీడీ కార్మికులు ఆ ఆలేరు ఏరియాలో, ఆ ఆలేరు ఏరియాలో ఉండేటప్పుడు నేను అక్కడ సమస్యలు చూసిన నేను.
ఉమ్. అప్పుడు చాలా మంది బీడీలు చుట్టుకుంటూనే ఇల్లు గడుపుకునేవాళ్ళు అక్కడ.
అప్పుడు వాళ్ళ బాధల మీద ఒక పాట రాసిన.
ఉమ్, అది వినిపియను.
ఏమి బతుకులి పాడు బతుకులు, ఏమి బతుకులమ్మో తల్లి, బీడీ కార్ఖానల్ల బతుకులు బీడు బతుకులమ్మో చెల్లి, ఏమి బతుకులి పాడు బతుకులు, ఏమి బతుకులమ్మో తల్లి, బీడీ కార్ఖానల్ల బతుకులు బీడు బతుకులమ్మో చెల్లి, పొద్దు పొద్దున లేచి తల్లి పోరగాళ్ళ చదురుకొని చెల్లి, పోరగాళ్ళ చదురుకొని ఆ బీడాకు పోగాకు తెచ్చి ఈ ఆకు తెచ్చినా నీవు అయ్యో నీళ్ళ నానా పెట్టి అయ్యో సైజు పత్తరా తోటి అయ్యో కత్తిరించిన నీవు అయ్యో తెల్లవారిన మొదలు ఆహా పొద్దుగు కేదాకా అయ్యో పొద్దుగు కేదాకా బీడీలన్నీ చుట్టి చుట్టి నీ శైలు నొప్పి పెట్టే తల్లి, బీడీలన్నీ చుట్టి చుట్టి నీ
చెవులు పెట్టే
తల్లి కాళ్ళు దొడ్డుగా వాసిపోయి నీకు నడువు నొప్పి పెట్టే చెల్లి, కాళ్ళు దొడ్డుగా వాసిపోయి నీకు నడువు నొప్పి పెట్టే. ఆ ఏమి బతుకులి పాడు బతుకులు, ఏమి బతుకులమ్మో తల్లి, ఏమి బతుకులి పాడు బతుకులు, ఏమి బతుకులమ్మో చల్ బీడి కార్ఖానల్ల బతుకులు బీడు బతుకులమ్మో తల్లి, బీడి కార్ఖానల్ల బతుకులు బీడు బతుకులమ్మో తల్లి. ఈ పాట మొట్టమొదటిసారిగా నేను రాసిన పాట.
ఉమ్, ఫస్ట్ రాసింది ఇది.
ఇది రాసి ఆ ఇది రాసినాక ఇది చూసే మా గురువు దేవేంద్ర గారు, అసలు ఎట్లా రాసినవరా, వాళ్ళ జీవితాలను చూపెట్టినవు అందులో, అసలు అద్భుతంగా రాసినవరా, నేను ఆ పాటని గింత కూడా సరి చేయలే.
ఉమ్, ఉమ్. అవునన్న, కండ్లకు కట్టినట్టు నిజంగా మంచిగా. ఉమ్. మీరు ఎట్లా రాసిండ్రో?
అచ్చం వాళ్ళు ఆ వాళ్ళు రాసిన వాళ్ళ పడ్డ బాధలన్నీ కళ్ళకు కనబడ్డట్టు కనబడ్డాయి.
అవును,
అది ఇంత కూడా మార్పు చెందకుండా అట్నే ఫిక్స్ చేసి అట్నే ఫిక్స్ చేసి రికార్డు కూడా చేశారు ఆ పాట.
రికార్డ్ చేసిండ్రు. ఉమ్. ఇంకో పాట.
నేనే పాడిన పాటను రికార్డింగ్ కూడా చేశారు అప్పుడు.
ఆ, ఉమ్. ఇంకో పాట మీరు రాసింది.
ఇంకో పాట నేను రాసిందే, ఇది కూడా చాలా ఫేమస్ అయిన పాట, రైతుల మీద రాసినప్పుడు పాట.
ఉమ్, ఉమ్. రైతన్నలేదు.
ఆ సిరులనిచ్చే బంగారు తల్లి భూమాతకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించే నా అమ్మలాలనకు దూరమా, మేలమ్మలాలనకు దూరమా, సిరులనిచ్చే బంగారు
తల్లి భూమాతకే నే దూరమా, నన్ను పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన అమ్ములాలకు దూరమా,
మేలమ్మలాలనకు దూరమా, కడుపు చీల్చుకొని పచ్చని పైరు పెరుగుతుంటే, కడుపు చీల్చుకొని
పచ్చని పైరు పెరుగుతుంటే
కంకులు బరువెక్కి నీకు వందనమంటుంటే,
కంకులు బరువెక్కి నీకు వందనమంటుంటే,
ఏ ముత్యాల గింజలు కనక వర్షముల జల జల రాలంగా నాకు కనుల పండుగాయే. నేలమ్మ ఆ మట్టి పేగు బంధం చెదిరి చెదలు పట్టెనమ్మా, సిరులనిచ్చే బంగారు తల్లి భూమాతకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించెన అమ్మలాలనకు దూరమా, నేలమ్మలాలనకు దూరమా, అమ్మలాలనకు దూరమా, నేలమ్మలాలనకు దూరమా, అమ్మలాలనకు దూరమా, నేలమ్మలాలనకు దూరమా. అప్పుడు ఈ పాట చాలా అద్భుతంగా పాడుకురు జనాలు.